ప్రజలకు ఎంతో మంచి చేసి అంతిమంగా విష ప్రచారానికి బలైనటువంటి ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉంటుంది. తాను కొంతమంది జీవితాలని ఒక తర భవిష్యత్తుని మార్చేశాడు చాలా వరకు. ఆయన తీసుకొచ్చిన విప్లవాత్మకమైన విధానాలు మరే ప్రభుత్వాలు కూడా కదిలించలేని విధానాలు తీసుకొచ్చాడు. అటువంటి వ్యక్తి పైన ఎవరు పడితే వాడు ఎవడెవడో వస్తాడు, ఏదేదో ఇంక నానా యాగి చేసేసి విష ప్రచారం చేస్తారు. ఆ విష ప్రచారాన్ని వెనకుండి నడిపించే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. ఆ విష ప్రచారం కంటే ఏముందిలే, మన ప్రజలు మంచి చేస్తే వాళ్ళే తెలుసుకుంటారులే, మనం అంతిమంగా ప్రజలకి న్యాయం చేసామా లేదా, ప్రతి ఒక్కరు మనం చేసిన మంచిని గుర్తుపెట్టుకుంటారులే, మీ ఇంట్లో మంచి జరిగితే నాకు ఓటేయండి ఐదని అడిగితే మీ ఇంట్లో మంచి జరిగిందని ఆలోచించకుండా వాడు కూడా బాధపడిపోయడం, వాడి కోసం ఓట్లు వేసినట్టు ఉంది. మొన్న అయితే పరిస్థితి అలాగే అనిపించింది నాకైతే, నా వ్యక్తిగతంగా నాకైతే అదే ఇప్పటికీ అదే భావన ఉంది. ఇక ఈవీఎంలో ఏంట్రా ఇది నేను సెకండరీగా ఆలోచిస్తా. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారో ఈరోజు వాళ్ళ కుటుంబానికి జరుగుతున్న లబ్ధి ఏంటని జనాలకు మళ్ళీ ఒకసారి వాళ్ళు తెలియజేయాలి. ఆ తర్వాత వాళ్ళు ఎంత మాత్రం బాగుపడ్డారు ఈ సంవత్సరన్నర కాలంలో అది కూడా జనాల్లో తెలియజేయాలి. వాస్తవం. ఇప్పుడు ఈ చివరి టైంలో మన ఎన్నికలకు వెళ్తున్న పీరియడ్లో ఫిబ్రవరి నెలలో 2024 హనుమ విహారీ అని చెప్పి ఒక అతను ఇక పెద్ద ఎత్తున అసలు ఏదో జరిగిపోయింది, ఏదేదో జరిగిపోయింది ఐదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన విమర్శలు చేశాడు. నేను పక్క రాష్ట్రానికి వెళ్ళిపోతున్నాను, నాకు ఇది అవమానం ఐదని. లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అయితే చూడండి గ్రేట్, అసలు మంచి మంచి క్రికెటర్ అతను మన ఆంధ్రప్రదేశ్ ప్రైడ్, అతన్ని మీరు పంపిస్తారు అవమానకర రీతులని మాట్లాడారు. అసలు ఆ ఇష్యూ జగన్మోహన్ రెడ్డి గారికి తెలీదు. ఎవరో తిరుపతిలో ఒక కార్పొరేటరు, ఆ కార్పొరేటర్ కుమారుడిని ఏదో అన్నాడంట, వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఇష్యూ అది. ఆ ఇష్యూని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ముడిపెట్టాడు. ఇది నారా లోకేష్ గారు, హనుమ విహారీ వీళ్ళందరూ. ఈ హనుమ విహారీ జూన్ 4 నాడు మనం ఓడిపోయినప్పుడైతే ఇదిగోండి పొద్దున్నే 10:43కి జగన్మోహన్ రెడ్డి గారిని మనల్ని విమర్శిస్తూ ఓడిపోయాడని చెప్పి నవ్వి ఓ పార్టీ చేసుకున్నాడు. ఈరోజు పరిస్థితి ఏం తెలుసా? కట్ చేస్తే ఇదే హనుమ విహారీతో గొడవ పెట్టుకున్నటువంటి తిరుపతి కార్పొరేటర్ వచ్చి జనసేన పార్టీలో చేరాడు. ఇదే జనసేన పార్టీలో చేరినటువంటి వైసీపీ కార్పొరేటర్ ఎవరైతే ఉన్నాడో ఈ హనుమ విహారీని బాధ పెట్టినటువంటి వ్యక్తి, ఆ కార్పొరేటర్ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి కార్పొరేటర్లు మిగిలిన చాలామందిని లాగి జనసేన టీడీపీలో పార్టీలో చేర్చాడు. మన డిప్యూటీ మేయర్ అందుకే ఓడిపోయింది ఇతని వల్లే మ్యాక్సిమం. ఇప్పుడు ఈ హనుమ విహారికి ఆంధ్ర ప్రైడ్ 5 అని చెప్పి లేపి చివరాఖరికి ఆంధ్ర క్రికెట్కి కెప్టెన్గా ఉంచలా, కనీసం ప్లేయర్గా కూడా అవకాశం ఇలా. 3 ఫార్మేట్లు ఆడగల వ్యక్తివి నువ్వు, వీరుడివి సూర్యుడివి అని చెప్పి అతను లేపి ఏ ఒక్క ఫార్మేట్లో కూడా అవకాశం ఇలా. ఇప్పటికీ 2025-26కు కాంట్రాక్ట్ కూడా ఆంధ్ర కింద ఉంది. ఓడిపోయాక హనుమ విహారీ వెంటనే నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని గెలిచారు. ఈరోజు అదే హనుమ విహారీ కట్ చేస్తే రాష్ట్రం వదిలిపెట్టి మీకు దండం, నన్ను వదిలేయండి, నేను త్రిపురకి వెళ్ళి ఆడుకుంటాను అని చెప్పి త్రిపుర రాష్ట్రం తరపున ఆడటానికి వెళ్ళిపోయాడు రాత్రి ట్వీట్ పెట్టి. ఎవరు కూడా ఎవరు చేసుకున్న గోతులు వాళ్ళే పడతారు. నువ్వు చేసిన పనికి మాల పనికి నీ గోతి నువ్వే దూకు, నీ గోతులో నువ్వే పడ్డావు. ఒక రాజకీయ విమర్శ రాజకీయాలకు ఏం సంబంధం? నువ్వు చేసిన పనికి రాజకీయాలకు ఏం సంబంధం? ఎవరి ట్రాప్లోనూ పడి ఏదో చేయాలనుకుంటే అంతిమంగా నువ్వే నష్టపోయి నువ్వే రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయావు. వీళ్ళు కనీసం నీకు గౌరవం కూడా ఇలా. అప్పుడు మన కెప్టెన్గా నీకు మంచి ప్లేయర్గా మంచి అవకాశం ఉండేది మన రంజీ దాంట్లో. ఈరోజు అసలు ఏదీ లేకుండా పోయింది. ఇది నువ్వు నవ్వావు, నువ్వే నష్టపోయావు.